ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఉన్న రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో నవంబర్ పద్దెనిమిదవ తేదీన అంతర్జాతీయ విద్యా ప్రదర్శన రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ లియో గ్లోబల్ ఓవర్సీస్ హరి ఆధ్వర్యంలో జరుగుతున్నదని రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ ఎం మురళీధర్, లియో గ్లోబల్ executive director K Prasannalakshmi తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు ప్రముఖ విశ్వవిద్యాలయాల ప్రతినిధులు పాల్గొంటున్నారని తెలిపారు. ముఖ్యంగా U S, U K, Canada, Australia, Ireland, Germany, Europe వంటి దేశాల నుంచి ప్రతినిధులు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారని అన్నారు. ఈ అంతర్జాతీయ విద్యా ప్రదర్శనలో విద్యార్థులు భవిష్యత్తుకు మెరుగైన అవకాశాలను అందించడానికి ఉపయోగపడుతుందని, విద్యార్థులు వారి తల్లిదండ్రులు ప్రత్యక్షంగా ప్రజలతో మాట్లాడి కోర్సులు, అర్హతలు, స్కాలర్షిప్లు, వీసా ప్రక్రియల గురించి వివరంగా తెలుసుకోవచ్చని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఎం మురళీధర్రావు, ప్రిన్సిపల్, రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఏలూరు. మా కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకు, మేనేజ్మెంట్ విద్యార్థులకు మరియు పరిసరాల్లో ఉన్నటువంటి కాలేజీలో చదువుతున్నటువంటి ఇంజనీరింగ్ మరియు మేనేజ్మెంట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు అనుకూలంగా ఉండే విధంగా రాబోయే సోమవారం అనగా పద్దెనిమిది పదకొండు ఇరవై నాలుగున లియో గ్లోబల్ ఓవర్సీస్ వారిచే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది జరగబడుతుంది.
వెనక్కేసుకో ఇంత టైటా? కెమెరా ఓకేనా? కొంచెం.
ఉదయం పది గంటల నుంచి సాయంకాలం వరకు వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ అవైలబుల్గా ఉంటారు.
అలా చేద్దాం.
సో ఈ యొక్క అవకాశాన్ని కాలేజీ విద్యార్థులు మరియు తల్లిదండ్రులు విచ్చేసి సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. లియో గ్లోబల్ overseas U S, U S A, U K, Canada, Australia, Germany, Ireland, Europe, Dubai and Malta. So ఈ కంట్రీస్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ నిమిత్తమై ఏ ఇన్ఫర్మేషన్ కావాల్సిన వారు వచ్చి తెలుసుకోవచ్చు.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల మరియు లియో గ్లోబల్ కన్సల్టెన్సీ వారు సంయుక్తంగా విద్యార్థులకు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది నిర్వహించడం జరుగుతున్నది రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల క్యాంపస్లో. ఈ ఫెయిర్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రస్తుతం చివరి సంవత్సరం చదువుతున్న ఇంజనీరింగ్ విద్యార్థులు, ఆల్రెడీ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన విద్యార్థులు, ఏలూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇంజనీరింగ్ అదర వేరే కళాశాలలో చదివిన విద్యార్థులు వారి ఉన్నత భవిష్యత్ ఉన్నత విద్యల కోసం విదేశాల్లో వెళ్ళి స్థిరపడాలి, విదేశాల్లో మంచి యూనివర్సిటీల్లో సీట్ సంపాదించాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి సరైన అవగాహన లేక ఏ యూనివర్సిటీలో ఏ కోర్సులు ఉన్నాయి, ఆ వీసా ప్రాసెస్ అప్రూవల్స్కి, అలాగే అడ్మిషన్ ప్రాసెస్కి సంబంధించిన తదితర అంశాలకు సంబంధించిన సరైన అవగాహన లేక చాలామంది విద్యార్థులు అవకాశాలను కోల్పోతున్నారు. లేదంటే ఎక్కువ అమౌంట్ పెట్టి డబ్బులు వృధా చేసుకుంటున్నారు. సో దీనికోసం వాళ్ళకి సరైన టైంలో సరైన గైడెన్స్ ఇవ్వడం కోసం రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల మరియు లియో గ్లోబల్ కన్సల్టెన్సీ వాళ్ళు సంయుక్తంగా ఈ ఫెయిర్ నిర్వహించడం జరుగుతున్నది.
ఎనిమిదో తారీఖున వాళ్ళు రావడం జరుగుతుంది. ఈ ఈవెంట్ మెయిన్ ఇన్సైట్స్ ఏంటంటే, స్టూడెంట్కి వాళ్ళ ఏ వాళ్ళ ప్రోగ్రామ్స్, వాళ్ళు ప్రీవియస్ స్టడీస్ రిలవెంట్ ఏ ప్రోగ్రామ్స్, ఏ కోర్సెస్ వెళ్ళొచ్చు, దాని బడ్జెట్ ఏంటి, ఆ కోర్సెస్ చదవడం వల్ల ఫర్దర్ కెరీర్స్ ఎలా ఉంటాయి, they will explain in detail. Parents కూడా వెల్కమేనండి. Not only students, parents కూడా ఎవరైనా వచ్చి డెలిగేట్స్తో మాట్లాడవచ్చు. అండ్ ఇన్ కేస్ డెలిగేట్స్తో మాట్లాడటం, కమ్యూనికేషన్ ప్రాబ్లమ్గా ఉంది అంటే మా ఎక్స్ మా ఎగ్జిక్యూటివ్స్ అందరూ ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. They will explain everything. And వచ్చే థర్టీ ప్లస్ యూనివర్సిటీస్ కాకుండా రిమైనింగ్ యూనివర్సిటీస్ గురించి, రిమైనింగ్ డెస్టినేషన్స్ గురించి, మేము all over thirty plus destinations అంటే U K, U S A, Canada, Australia, all European countries, ఇవన్నీ కూడా థర్టీ ప్లస్ యూనివర్సిటీస్కి ప్రాసెస్ చేస్తాము.